కుండలినీ శక్తి మొదట సుషుమ్నానాడిలో ప్రవేశించినప్పుడు ఆమె తన శక్తిని మూలాధార చక్రం మీద ప్రయోగం చేస్తుంది. మూలాధార చక్రంలో తిరగటం ప్రారంభం చేస్తుంది. అప్పుడు ఉపాసన ఇంద్రియము మీద ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. ఈ చలనము ఒక సుడిగుండము వలె ఉంటుంది. సాధకుడిని భయభ్రాంతులకు లోను చేస్తుంది. సాధకుడు ఆసనం నుంచి ముందుకు పడిపోతాడు. ప్రాణభయంతో పడిపోతాడు. ఆమె శక్తి తట్టుకోవడం కష్టమవుతుంది. సాధకుడు కుండలిని జాగృతమైనప్పుడు అది స్థూల జగత్తు నుండి సూక్ష్మ జగత్తులోకి ప్రవేశిస్తుంది. ఆ మార్గము సుషుమ్నా నాడిలో ఉంటుంది. స్థూల శరీరం నుండి అన్ని ప్రాణముల ప్రవాహము సుషుమ్నా నాడి ద్వారా ప్రవహించటం ఆరంభమవుతూ ఉంటుంది. ఇప్పటిదాకా బయట ప్రవహిస్తున్న ప్రాణములతో కాళ్ళు చేతులు లాగివేయబడతాయి. ఈ సమయంలో ప్రాణం కుంచించుకుపోతూ ఉంటుంది. అప్పుడు సాధకుడు భయభీతుడు కారాదు. సాధకుడు భయపడినట్లయితే అంతర్ముఖం అవుతున్న ప్రాణము ఇంద్రియములు మరలా యథాస్థానానికి వచ్చేస్తాయి. కాబట్టి ఈ సమయంలోనే సాధకుడు ధైర్యంగా సహనంగా వ్యవహరించాలి. స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరానికి ప్రయాణిస్తున్నట్లుగా నీకు ఆ సమయంలో అర్థం అవుతూ ఉంటుంది. నీలోకి నీ పయనం ఆరంభమవుతుంది. అన్నమయ కోశం నుండి ప్రాణమయ కోశం ద్వారా ఈ ప్రయాణం ఆరంభమవుతుంది. విద్యున్మయములైన కొన్ని సూక్ష్మనాడులు క్రింద నుండి పైకి ఉంటాయి. ఆ నాడుల ప్రకాశములు, నాడీ కేంద్రముల వెలుగు, తన్మాత్రలు, తత్వములు మొదలగున్నవి నీకు ప్రత్యక్షమవుతాయి. సాధకునకు మొదట అవస్థలో వాటిని దర్శించటం, స్వాధీనంలోనికి తెచ్చుకోవటం చాలా కష్టతరమవుతుంది. సూక్ష్మ జగత్తు యొక్క శబ్దములు కూడా సాధకునకు పరిచయము లేని కారణముగా అత్యంత భయంకరంగా ఉంటాయి. అందువలన కేవలం సాక్షి రూపకంగా నీవు వాటిని వింటూ ఉండాలి. నీవు భయపడినట్లయితే కుండలినీ శక్తి మూలాధారం క్రిందకు దిగివస్తుంది. నీ పరిస్థితి మళ్ళీ మొదటికి వస్తుంది. సూక్ష్మ జగత్తు స్థూల జగత్తు కన్నా అతి విలక్షణంగా ఉంటుంది. ఈ జగత్తులో ఉన్న సూక్ష్మత్వము, విలక్షణత మొట్టమొదట నిన్ను భయపెడుతుంది. అది చూసి నీవు భయము చెందవద్దు. అప్పుడప్పుడు అప్రియములు మరియు భయంకరములైన దృశ్యములు కూడా నీకు మార్గమధ్యములో గోచరిస్తాయి. అవి నీకు ఎలాంటి హాని చేయలేవు. వాటంతట అవే తొలగిపోతాయి. అందువలన నీవు భయము చెందనవసరం లేదు. చక్రభేదన చేస్తున్న సమయంలో భ్రూమధ్యమందు గాని బ్రహ్మరంధ్రమందు గాని ప్రాణములు నిలబడితే అప్పుడు సాధకుడు ధ్యానం చేయాలి. సాధకుడు శరీరం ఒకే క్రమంలో ఉన్నందువలన సాధకుడికి ప్రాణములు కుండలిని చెంతకు లాగివేయబడి సుషుమ్న నాడిలో ప్రవేశము సంభవిస్తుంది. ఆసనంలో కూర్చున్న దానికంటే శవాసనంలో ఉండటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ పడుకునే క్రియ చేయటం ఆరోగ్యానికి మంచిది కాదు. శవాసనంలో పడుకున్న అవస్థలో మూలాధారం అన్ని ప్రాణములు వేగంగా గిరగిరా తిరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో జననేంద్రియము పైన ఒత్తిడి పెరుగుతుంది. ఆ సమయంలో సాధకుడు మూత్రం బహిర్గతం కావటం సంభవిస్తుంది. ఈ భయములన్నీ కుండలిని శక్తి భ్రూమధ్యము చేరుకునే దాకా ఉంటాయి. ఆజ్ఞాచక్రం మీద స్థిరమైనప్పుడు సాధకుడు నిర్భయుడవుతాడు. ఆ సమయంలో నీ మనసు యొక్క వృత్తి నీ లోపల ఎటుపోతుందో ఆ వైపు ఉన్న యథార్థ స్వరూపం మొత్తం నీకు అవగతమవుతుంది. ఇదే ఇదియే వాస్తవికమైన సమాధి. నీ మనసు సహస్రారాన్ని చేరుకుంటే మనోవృత్తులన్నీ నిరోధించబడి అసంప్రజ్ఞాత సమాధి సిద్ధిస్తుంది. ఒక్కసారి కుండలిని జాగృతమైనంత మాత్రాన మనకు సమాధి సిద్ధిస్తుందని భావించరాదు. మనసు యొక్క స్థితి, శరీర ఆరోగ్య అవస్థ, హృదయ నిర్మలత్వము, సూక్ష్మత్వము, విచారము పవిత్రంగా ఉండుట, పూర్ణ వైరాగ్యము కలిగియుండుట మొదలైనవి సమాధి సిద్ధించాలంటే చాలా ముఖ్యం. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా కుండలిని శక్తి మూలాధారం క్రిందకు పోయి నిద్రామగ్నమవుతుంది. భ్రూమధ్యములో, ఆజ్ఞాచక్రంలో, బ్రహ్మరంధ్రంలో ప్రాణములు నిలిచినంత మాత్రం చేత కుండలిని శక్తి జాగృతమవుతుందని నీవు భావించవద్దు. ప్రాణ ప్రవాహము స్థూల శరీరం నుండి వెనుదిరిగి సుషుమ్నా నాడిలో ప్రవేశించినప్పుడే స్థూల శరీరము, నీ చుట్టూ ఉన్న స్థూల జగత్తు మరచిపోవునప్పుడే స్థూల జగత్తును వీడి సూక్ష్మ జగత్తును ప్రవేశించినట్లుగా నీకు అనుభవంలోనికి వస్తుంది. కుండలిని శక్తి అప్పుడే జాగృతమైనట్లు నీవు భావించాలి.